సరే, ఆయన వివాదం ఉపసంహరించుకున్నారనే అంశం పక్కన పెడితే పాపం వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి చాలా రోజుల తర్వాత కడుపు ఉబ్బిపోయింది.
మంచి ఫుడ్ దొరికింది.
పదకొండు సీట్లు వచ్చాయని బాధపడినట్లేరు, లిక్కర్ కేసుల్లో అరెస్ట్ అవుతున్నామని బాధపడినట్లేరు. కానీ ఇప్పుడు బాలయ్య చిరు వివాదంతో అమ్మయ్య వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ వస్తుందనేటువంటి ఉద్దేశంతో ఆ వివాదాన్ని మరింత పెద్దదిగా చేయటానికి ఏం చేస్తే బాగుండిద్ది అనేటువంటి అభిప్రాయంతో చాలా చక్కగా ఆనందపడుతూ వాళ్ళు ఎంజాయ్ చేయటానికి లేదా దాన్ని ఇంకా వివాదం చేయటానికి ఒక ప్రయత్నం అయితే చాలా గట్టిగా చేస్తున్నారు. బాలకృష్ణ గారు కామెంట్ చేశారు, చిరంజీవి గారు దాన్ని లెటర్ రిలీజ్ చేశారు. దీనికి ఫ్యాన్స్ కొంచెం ఏదో దానికి కొంత అభ్యంతరాలను వ్యక్తం చేశారు. ఇక అంతకుమించి ఏం జరగల. కానీ ఇక్కడ పాపం వాళ్ళు మాత్రం దీన్ని ఎంత తగలబెట్టాలి, ఏ స్థాయిలో తగలబెట్టాలి, వాములు వాములు తగలబెట్టాలా, లేకపోతే పెట్రోల్ పోసి తగలబెట్టాలా, లేకపోతే వైట్ ఆయిల్ పోసి తగలబెట్టాలా, లేకపోతే ఏం వేసి తగలబెడితే బాగా మండిద్ది అనే దాని మీద చాలా తపన కొద్ది పనిచేస్తూ ఉన్నారు. పాపం వాళ్ళందరికీ ఆశ నిరాశ అయిపోయింది. ఎందుకనంటే ఇట్లాంటివన్నీ కూడా చాలా చిన్న చిన్నవి, ఇది ఒక రోజు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది, మూడో రోజు ఎవరు కూడా పట్టించుకోరు, అయిపోయింది. దీనికోసం ఓ ఆపసోపాలు పడాల్సిన అవసరం ఎవరికీ లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇక్కడ కామినేని గారు మాట్లాడినటువంటి గట్టిగా ఆ రోజు చిరంజీవి గారిని అలాగే మిగిలినటువంటి అగ్రహీరోలు అందరినీ పిలిచి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు రాలేదు, చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు వచ్చారు, గట్టిగా అడిగితే అప్పుడు వచ్చారు అని అంటే దానికి బాలకృష్ణ గారు ఎవడు అడగలేదు అనే పదం వాడాడు.
యా, అవును,
మొత్తం మీద అడిగింది ఎవడు అనే పదం అన్నాడు.
ఎస్,
ఎవరు ఎవడు అడగలేదు,
అవును.
అడిగినటువంటి దాంట్లో వాళ్ళు ఎవరు కూడా గట్టిగా అడగలేదు,
కానీ అవమానం జరిగింది.
అవమానం జరిగింది అని చెప్పాడు.
అవును, అవును,
ఆయన వాడిన దాంట్లో ఎవడు అనే పదం అభ్యంతరం, అలాంటి పదం వాడకూడదు. ఒక సాటి హీరో, సాటి టీంలో ఉన్నటువంటి అగ్ర హీరోల విషయంలో ఆయన మాట్లాడేటువంటి భాష అసెంబ్లీ విషయంలో, అసెంబ్లీ సాక్షిగా అది అభ్యంతరకరమైనటువంటి పదం, దాన్ని అందరూ కూడా ఖండించారు, తప్పుపెట్టారు.
ఎస్, యా,
కానీ అవమానించారా అవమానించలేదా అని అంటే ఇవాళ ఆర్ నారాయణమూర్తి గారు అవమానించలేదు, మమ్మల్ని రాచమర్యాదలు చేశారని చెప్పి ఆయన ఒక స్టైల్లో చెప్పాడు. సరే, పెద్దరికం ఆయన, సరే ఆయన మాట్లాడిన దాంట్లో ఎవరు అభ్య అభ్యంతరం వ్యక్తం చేయరు. కానీ నేనేమంటాను, ఒకసారి నాకు చిరంజీవి గారు వీడియో బయటకు తీయడా, చిరంజీవి గారు మళ్ళీ అది రావాలి, మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చాడు, గేటు బయట నుంచి కారులు ఆపి గేటు బయట నుంచి ఎవరెవరు, చిరంజీవి గారు, నాగార్జున, రాజమౌళి, దిల్ రాజు, సురేష్ బాబు, ఆ ప్రభాస్ ఎటున్నాడు, వాళ్ళు నెక్స్ట్ వచ్చారు.
అవును. నాగార్జున గారు, దిల్ రాజు, సురేష్ బాబు, యా, సురేష్ బాబు గారు వీళ్ళు నెక్స్ట్ వచ్చారండి. వీళ్ళ వీళ్ళ తర్వాత
వాళ్ళు ఎక్కడ ఉన్నారు, ఎక్కడి నుంచి నడిచి వచ్చారు, గేటు బయట ఆపి గేటు బయట నుంచి నడుచుకుంటూ చిన్నంగా ఎతుక్కుంటూ ఎటు రావాలని చెప్పి అడుగుతా ఉంటే బయట నుంచి కూడా ఎవరు దాన్ని డైరెక్ట్ డైరెక్షన్ ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు.
గేటు బయట. యా, అవును,
దగ్గరుండి కూడా రిసీవ్ చేసుకోవాలా, అక్కడి నుంచి అడుగుతున్నారు ఆడ ఇటు రావాలి ఇటు రావాలని చెప్పని.
ఎవరు లేదు.
సరే చిన్నంగా మొత్తానికి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళేటప్పుడు అంటే చిరంజీవి గారును నాగార్జున గారు కోవిడ్ టెస్ట్ చేయించుకోకుండా బాధ్యత లేకుండా వస్తారా?
కరోనా
వాళ్ళు మళ్ళీ ఆడ గేట్ల కాడ నుంచోబెట్టి ఆడెవరినో పాపం స్టాఫ్ నర్సును తీసుకొచ్చి వాళ్ళు తెలిసి తెలవని వాళ్ళు వాళ్ళు మొత్తం చెక్ చేసి మళ్ళీ వీళ్ళని శాండ్విచ్ చేసి రుద్ది మళ్ళీ లోపల పంపించారు.
ఎస్ ఎస్ శానిటైజ్ చేసి రుద్ది పంపించారు.
లోపల పంపించిన తర్వాత ఏం చేశారు? సరే లోపల ఏం జరిగిందని మనం చూడలేదు. అయిపోయిన తర్వాత ఏం చేశారు? ఒక బయట రిలీజ్ చేశారు. ఎవరు? ఏపీ గవర్నమెంట్ ఆ రోజు ఏం రిలీజ్ చేశారు? చిరంజీవి గారు బొబ్బొబ్బొబ్బో అన్నట్టు ఆయన అడుగుతున్నట్టు, ఆయన ఏదో రిక్వెస్ట్ చేస్తున్నట్టు, ఆయన ఏమైనా కృష్ణ పరమాత్ముడు వెళ్ళి నేను చూస్తానన్నట్టుగా చూస్తున్నట్లు ఒక ఒక వీడియోని రిలీజ్ చేశాడు.
అవును, బతిలాగా. అవును,
ఎవరు? గవర్నమెంట్ రిలీజ్ చేసింది ఆ వీడియో. ఆ వీడియో కూడా అత్యంత అవమానించేటువంటి వీడియోగా ఆ వీడియో ఉంది. అయిపోయిన తర్వాత ఇంకోటి ఏం జరిగింది? వీళ్ళ నలుగురు ఐదుగురు బయటకు వచ్చి బయట నుంచొని పోడియం దగ్గర ఏదో మీడియాకి సంబంధించిన నాలుగైదు ఛానల్స్ పెడితే ఆ పోడియం దగ్గర నుంచొని పాపం వాళ్ళు అటెన్షన్గా చక్కగా జరిగింది మీటింగ్ అని చెప్పి వెళ్ళటం.
వచ్చారు.
ఏంటంటే ఒకసారి బయట ప్లే చేయండి, చిరంజీవి గారు బయట ప్లే చేయండి, బయట ప్లే చేయండి
రాలేదు సార్, ఇంకా
చిరంజీవి గారు బయట.
ఇంకేమలేదు సార్.
అది జరిగింది. అంటే దీంట్లో అవమానించారా అవమానించలేదా? ఎవరు వాళ్ళు? ఈ ఈ రాష్ట్రానికి కాదండి, ఈ దేశానికి గర్వించేటువంటి హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు.
యా
ఈ దేశం గర్వించేటువంటి హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు. ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి ఒక పెద్ద దిక్కుగా ఉన్నటువంటి సినిమా ఇండస్ట్రీ. మెగాస్టారు, పద్మభూషణం, పద్మవిభూషణం, మరి వాళ్ళ గేటు బయట ఆపి కారులో ఆడాపిచ్చి లోపల నడిపిస్తారు.
యా
అది మర్యాద?
కానీ నాకు అవమానం జరగలేదు అన్నారు.
దాన్ని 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 మర్యాదగా భావించాలా? దాన్ని సంస్కారవంతంగా భావించాలా? వాళ్ళు భావిస్తారేమని నేనైతే భావించను.
కానీ చిరంజీవి గారి అవమానం జరగలేదు, నన్ను గౌరవించారు అన్నారు కదండి చిరంజీవి గారే.
ఎవరు? చిరంజీవి గారు ఒక ఒక అంశంలో ఒక ఫీల్ అయ్యి ఉంటారు, ఇప్పుడు దీన్ని మరలా వివాదం చేయటం ఎందుకని.
అవును,
చిరంజీవి గారు ఎప్పుడు రెస్పాండ్ అయ్యి ఉండాల్సిందంటే, ఆ రోజు బయటకు వచ్చిన తర్వాత అవమానించారు అని ఆ రోజు మీడియా చెప్పింది, అవమానించారు అని అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, అనేక సందర్భాల్లో అనేక మంది అవమానించారు చిరంజీవి గారు అని చెప్పని ఆ రోజు చెప్పారు. ఆ రోజు మాట్లాడి ఉండాలి. ఇప్పుడు ఎందుకు మాట్లాడారు అనేది నాకు కూడా కొంచెం డౌట్గానే ఉంది. ఆయన ఇప్పుడు లేక రిలీజ్ చేయడం యొక్క సారాంశం నాకు అర్థం కాలేదు. అంటే ఎప్పుడు సంగతి ఇది? త్రీ ఇయర్స్ క్రితం నుంచి అవమానించారు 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 అని అంటే మూడు సంవత్సరాల నుంచి మాట్లాడకుండా చిరంజీవి గారు ఇప్పుడు నన్ను అవమానించలేదు, నన్ను గౌరవించారు అని చెప్పుకునేటువంటి ఉద్దేశం, దాని తాత్పర్యం ఏంటి, దాని వెనకున్నటువంటి గ్రంథులు ఏమిటి, దాని వెనకున్నటువంటి సందులు ఏమిటి, దాని వెనకున్నటువంటి ఆలోచనలు ఏమిటి అనేటువంటిది అయితే నాకు అర్థం కాలేదు. బట్ కానీ బాలకృష్ణ గారు మాట్లాడినటువంటిది వ్యాఖ్య తప్పు.
యా,
రెండోది, చిరంజీవి గారిని అవమానించారు అనేటువంటి, చిరంజీవి గారిని కాదు ఎంటైర్ ఇండస్ట్రీని అవమానించారు అనేటువంటి మాట వాస్తవం. దాన్ని ఇప్పుడు అవును కాదు లేదు అలా జరగలేదు ఇలా జరగలేదు, ఆడ కూర్చోబెట్టారు, లోపలికి మేము కార్లు రానిచ్చారు, లోపల మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు, చాలా గౌరవంగా తీసుకెళ్లారు, లోపలికి గౌరవంగా వచ్చి వాళ్ళందరినీ ఇచ్చేశారు. ఇదే చిరంజీవి గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళారండి మొన్న ఎప్పుడో, బయటకు వచ్చి రిసీవ్ చేసుకొని లోపలికి తీసుకెళ్ళి మళ్ళీ బయటకు తీసుకొచ్చి కారు ఎక్కిచ్చారు.
దగ్గరుండి బయటకు వచ్చి. అవును అవును.
మరి అక్కడ ఆ వీడియో ఎలా కనిపించింది, ఇక్కడ ఈ వీడియో ఎలా కనిపిస్తుంది? అంటే ఏంటి ఇద్దరి మధ్య వ్యత్యాసం? చిరంజీవి గారి కంటే వయసులో చంద్రబాబు నాయుడు గారు పెద్దవారు, మరి ఆయన బయటకు వచ్చి ఈయన రిసీవ్ చేసుకున్నారు. చిరంజీవి గారి కంటే వయసులో చిన్నవాడు జగన్మోహన్ రెడ్డి గారు, మరి చిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు బయటకు రాలేదు? అంటే ఎక్కడైనా కానీ గౌరవ మర్యాదలు అనేటువంటివి ఇచ్చిపుచ్చుకునేటువంటి అంశాలు. ఈ వీడియోలు చూసిన తర్వాత, ఈ కామెంట్స్ చూసిన తర్వాత, ఈ వ్యాఖ్యలు చూసిన తర్వాత వాళ్ళని అగౌరవపరిచారు అనేటువంటిది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరుగుతున్న చర్చ. కానీ ఈ రోజు మాత్రం ఆయన మమ్మల్ని బాగా ప్రేమగా చూశాడు, మమ్మల్ని బాగా ఆప్యాయతగా చూశాడు, మాకు మంచి భోజనాలు పెట్టాడు, మంచి మటన్ బిర్యానీ పెట్టాడు, మంచి ఇరాన్ చాయ్ ఇచ్చాడు అనేది మనకి ఇప్పుడు కొత్తగా తెలుస్తున్న అంశాలు.
కానీ వంశీ గారు ఇందులో ట్విస్ట్ ఏంటంటే అసలు ఆ లెటర్ అనేది ఆయన ఆయన రాయలేదు.
మీరు నా చేత ఏమైనా మీరు అనుకుంటున్నారు, నేనేమన్నా
అసలు ఆ లెటర్ అనేది ఆయన రాయలేదు సార్.
ఎవరు
చిరంజీవి గారు పేరు మీద వచ్చింది లెటర్, వచ్చింది బయటికి, మమ్మల్ని గౌ గౌరవించారు.
ఆయనే రాశారు, ఆయన రాని
అసలు అది ఎక్కడ రాలేదు సార్ ఆయన ట్వీట్లో కానీ ఎక్కడ లేదు. దాని మీద చిరంజీవి గారు కూడా ఎక్కడ స్పందించలేదు. అది వైసీపీ వాళ్ళు క్రియేట్ చేశారన్నది ఇప్పుడు టాక్ నడుస్తుంది.
ఏమో నేను అనుకో నేను అనుకోవట్లేదు.
నన్ను ఆ రోజు నన్ను నన్ను గౌరవించారు అని చిరంజీవి గారి ద్వారా వచ్చిన లెటర్ మాత్రం ఆయనది కాదు అనేది ఒక
ఎందుకంటే ఆయన నేను వెంటనే దానికి ఖండనిచ్చి ఉండేవాళ్ళు, నేను లెటర్ రాయలేదని చెప్పుండేవాళ్ళు ఆయన.
యా
బట్ నాకు తెలిసి అది ఆయనే రాసి ఉండొచ్చు అనుకుంటున్నా. లేదు అనుకుంటే, అంటే చిరంజీవి గారు అంటే వివాదాన్ని పెద్ద చేయాలని అనుకోడు, సమస్యను పరిష్కరించాలనుకుంటాడు, స్మూత్గా హ్యాండిల్ చేద్దాం అనుకుంటాడు.
యా
అందుకని కొంచెం దీంట్లో జరిగి ఉండొచ్చాము. సరే, ఏవో జరుగుతుంటాయి. సరే, దీనికోసం నేనేమంటానంటే ఇప్పుడు ఇది జరుగుతుందండి. ఇప్పుడు Hyderabad మూసి వచ్చింది వివా సమస్య, జనమంతా డైవర్ట్ అయిపోతారు.
యా
ఇది అయిపోయిన తర్వాత ఇంకొకటి ఎక్కడైనా ఇంకొక ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, అటు వెళ్ళిపోతారు. అది అయిపోయిన తర్వాత ఇంకొకటి వచ్చిందనుకోండి, ఇటు వెళ్ళిపోతారు. ఎక్కడా ఏం లేదు, రోజు నాలుగు ఇష్యూస్ వస్తున్నాయి. ఈ ఇష్యూ పట్టుకుని ఇదేమి ఎలాడేది కాదు, పాకులాడేది కాదు. ఆ రోజుతో అయిపోయింది. కాకపోతే దాని మీద ఇప్పుడు ఆ రోజు తర్వాత రోజు ఏమి ఇష్యూ వివాదాలు లేవు కాబట్టి కాసేపు సినిమా స్టార్స్ కాబట్టి దా దాని దాని చుట్టూతా ఒక రెండు రోజులు తిప్పేశారు, అయిపోయింది.
ఆ రోజు మెగా డిఎస్సి అండి, గ్రాండ్ ఫెస్టివల్. యా యా
ఇంక దీని గురించి ఇప్పుడు పెద్దగా కామినేని గారు ఉపసంహరించుకోవటం ఇవన్నీ అదంతా కూడా ఒక సరే ఆయన ఏదో అనుకున్నాడు పాపం చిరంజీవి గారిని ఎత్తుదామని, అదే చివరి చివరికి అదే రివర్స్ అయింది.
అది రివర్స్ అయింది అది.
ఇదేంది అని చెప్పని పాపం మామూలుగానే ఆయన ఆయనకి అజాత శత్రువు అని ఇట్లాంటి నాలుగైదు పేర్లు ఉంటాయి. ఏంటి చెప్తారండి కామినేని శ్రీనివాస్ గారిని. ఆయన పాపం
నిగర్వి లాంటియా?
అవి కాదు అవి కాదు అదే వెరైటీగా ఉండిద్ది. పాపం ఆయన ఎందుకు వచ్చింది వివాదం అని చెప్పని ఆగిపోయాడు అనుకోండి.
ఏదో చేద్దాం అనుకున్నారు, ఏదో అయింది అది. శ్రీనివాస్ గారు బయట ఉందండి. I yeah బయట ప్లీజ్.
వేయండి వేయండి వేయండి.
మొన్న సభలో నేను ప్రస్తావించిన కొన్ని విషయాలు అపార్థాలకు దారితీసిందనే అభిప్రాయం కలిగింది. కాబట్టి సంబంధిత విషయాలను రికార్డు నుంచి తొలగించవలసిందిగా కోరుతున్నాను.
మీ అభ్యర్థనని స్పీకర్ గారికి విన్నవించి తదుపరి చర్యలు తీసుకుంటాం తెలియజేస్తాను.
తారీఖు అన్నెసరిగా టాపిక్ రావడం, దాని మీద పెద్ద రాద్ధాంతం జరగడం మీ అందరికీ తెలుసు. దాన్ని ఈరోజు సభలో లేని వ్యక్తుల కోసం మనం డిస్కషన్ చేసి దాన్ని కాంట్రవర్సీ చేయకూడదనే ఉద్దేశంతో ఈరోజు కామినేని శ్రీనివాసరావు గారు ఇచ్చిన ప్రశ్న సమాధానాలు రెండు కూడా రికార్డుల నుంచి తొలగించడం అయింది. ఇరవై ఐదో తారీఖు అన్నెసరిగా.
యా.